నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th August, sorry, 6th ఆగస్టే కదా, 6th August 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి TOYOTA ఇన్నోవా 2.5 G version, 7 seater, 1,30,000 kilometre తిరిగింది. డిపార్ట్మెంట్ వెహికల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు 80-90% ఉన్నాయి. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు రీప్లేస్ అయినాయి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. TOYOTA ఇన్నోవా 2.5 G version, 7 seater, డీజిల్ బండి, లీటర్కు 12 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ దీన్ని అమ్మకానికి పెట్టిండు. నేను ఇప్పుడు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ బండి కొనేటోళ్ళు ఎవరైనా ఇక్కడ బండి కొంటే మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోపోవాలి. అన్న, నేను 2 లక్షలు కడతా, 3 లక్షలు కడతా, మిగతా నాకు లోన్ ఇప్పిస్తావంటే ఢిల్లీలో ఏ బండి కొన్నా పేమెంట్ ఇటు బండి అటు ఉంటుంది సార్. ఈ బండి మన తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనకు అక్కడ లోన్ వస్తుంది. ఈ బండికి లైఫ్ 1,50,000 పైన లైఫ్ ట్యాక్స్ వస్తుంది. ఈ బండి మనం నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్, దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు యూట్యూబ్లో చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయర్రి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. 20,000 దానికి ఖర్చు అవుతాయి. టోల్ గేట్లు, డీజిల్, డ్రైవింగ్ అంతా మాదే ఉంటుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇస్తా. రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. ఒకవేళ నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే చేసిస్తా. దానికి ఎంత డబ్బులు అయితే అవి మీరు పెట్టుకోవాలి. నేను టీఎస్ కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, ఈ నాలుగు జాగాలలో ఎక్కడైనా చేసిస్తా. మీ పేరు మీద అయితే మీ లొకేషన్ ఎక్కడనో మీరు అక్కడికి నేను ఎన్ఓసి, ఇన్వాయిస్ ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయర్రి. మళ్ళీ దీనికి లోన్ ఎంత ఇస్తామని అడగకుర్రి. ఇక్కడ ఏ బండికి కూడా లోన్లు రావు. మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోపోవాలి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బండికి four power windows, power steering, normal AC వస్తుంది, సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. అడ్డపట్టి ఒరిజినలే, బానెట్ ఒరిజినలే. ఇక చూపెట్టు టొయోటా. ఇక షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్ ఇది. బానెట్ కానీ బండికి కానీ ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. దీని ఉత్తలేదు కానీ ఏం కాదు, ఒరిజినల్ బానట్. వాళ్ళు కూడా చూసుకుంటారు. అక్కడ ఈ పాన పెట్టింది చూపెట్టు, లోపల సైరన్ చూపెట్టు. ఇది ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్ది బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1,30,000 తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. టైర్లు 80-90% ఉన్నాయి. సీల్ టైర్లే కానీ అట్లా చెప్పాలి. ఒక్క బ్యాక్ గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. 1,30,158 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Manual transmission, 7 seater. Brake ప్యాడ్లు కూడా చూపెట్టు. చాలా. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. పెయింట్ కూడా పడలేదు సార్, పెయింట్ ఒరిజినల్ ఉంది బండికి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్.
ఇక్కడ పైన చూపెట్టు. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, డిక్కీ డోరు. ఈ డిక్కీ గ్లాస్ రీప్లేస్ అయింది, చూపెట్టు. డిక్కీ గ్లాస్ రీప్లేస్ అయింది. కింద స్టెప్ని చూపెట్టు. ఇంకా ఈ బంపర్ పెయింట్ అయింది. 2.5 G version. ఇందులో జీ ఉంటుంది, వి ఉంటుంది, జెడ్ ఉంటుంది సార్. మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది జీ. ఎయిర్ బ్యాగ్ కూడా చూడు.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఉంది, బ్యాక్ గ్లాస్ మాత్రం చేంజ్ అయింది.
ఓకే. 2015 ఐదో నెలల తయారైంది. 2015 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఎనిమిదో నెలల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2025 ఎనిమిదో నెలల వరకు దీని లైఫ్ అయిపోతుంది. ఢిల్లీలో డీజిల్ బండి ఏదైనా 10 సంవత్సరాల జీవితకాలం తర్వాత రెన్యువల్ ఉండదు. అందుకే ఇక్కడ బండ్లు మనకు తక్కువ రేట్లు వస్తే మేము దీన్ని అక్కడ తీసుకొచ్చి రెన్యువల్ అంటే మనం లైఫ్ ట్యాక్స్ కట్టి ఇంకొక 5 సంవత్సరాలు ప్లస్ ఇంకో 5 అంటే మొత్తం 20 ఇయర్స్ మనకు వస్తుంది. అందుకే అక్కడ ఈ బండ్లకు ఇక్కడ తక్కువ కొనుక్కొని అక్కడ లైఫ్ ట్యాక్స్ గవర్నమెంట్కి పే చేసి మనం దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకుంటాం. ఈ బండి ధర ఢిల్లీలో 7,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 Toyota Innova 2.5 G version 7 seater diesel బండి, 1,30,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner vehicle. Bonnet నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వెనకాల గ్లాసు, ఫ్రంట్ గ్లాసు రెండు రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాసు 2018లో మారింది, వెనకాల గ్లాసు 2016లో మారింది. అవి కూడా డేట్తో సహా ఉన్నాయి. కస్టమర్ ధర 7,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, non accident, showroom track history ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.